అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఇవి నూకలండి, సన్న బియ్యం నూకలు. మనము వడ్లు పట్టిస్తే బియ్యంలో వస్తాయండి. జల్లెడ పడితే ఇలాంటి నూకలు వస్తాయి. వీటితోటి నేను ఇప్పుడు కిచిడి చేస్తున్నానండి. పెసరపప్పు వేసి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ నూకలతో మనము దోశలు వేసుకోవచ్చు, తర్వాత అప్పాలు చేసుకోవచ్చు. ముందు ముందు కాలంలో అలాగే చేసేవారండి. ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు కలిపేసుకొని శుభ్రంగా కడుక్కొని మంచిగా గాలించుకోవాలండి, ఇసుకలాగా ఉండకుండా. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని కిచిడి చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కడిగేస్తాను. చూడండి, కిచిడి చేసుకోవడానికి ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు మినపప్పు వేసుకున్నాను. ఇందులోకి ఒక యాలకు, చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు వేస్తున్నాను. కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి కాస్త దూరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ తీసుకోవాలి. కాస్త వేడి చేసిన వాటరు, రెండు గ్లాసులకు three glasses water, half glass పెసరపప్పుకి one glass, మొత్తం ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసాను. ఇందులోకి కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఇవి మరుగుతూ మరిగిన తర్వాత మనము ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పెట్టాను నూకలు, పెసరపప్పు. ఇది మరిగిన తర్వాత అందులోకి వేసుకోవాలి. చూడండి, వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఇవి కడిగి పెట్టుకున్న బియ్యం ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. సిమ్లోనే ఇది ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని చాలా టేస్ట్గా ఉంటుందండి. మూత తీసి చూద్దామండి. వావ్, చక్కగా అయిపోయింది చూడండి, ఎంత బాగా అయిందో. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులోకి మనము ఏ కర్రీ కలుపుకోకుండా తినొచ్చు, కానీ దీనికి చట్నీ కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చాలా బాగుంటుంది. మనము అన్నం తి తింటూ ఉంటే మనకు పంటి కిందికి పెసరపప్పు వస్తుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇంకొక వన్ మినిట్ ఉంచేస్తాను. చూడండి, నూకల కిచిడి రెడీ అండి. నేను టమాటా పల్లి చట్నీ తర్వాత రైతాతో చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పాతకాలంది ఇది నూకలతో చేయడము చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో తయారు చేసుకోండి. చూద్దాం టేస్ట్. చాలా బాగుందండి. అసలు ఏ చట్నీ కలుపుకోకున్నా కూడా వట్టి అన్నమే తినేసేయచ్చు మనము. మీరు కూడా ట్రై చేయండి. Thank you.